కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ శ్రీ వెంకటేశ్వరుడు అర్చావతారమూర్తిగా వెలిసిన దివ్యధామం తిరుమల పుణ్యక్షేత్రం. స్వామివారు స్వయం వ్యక్తమై వెలిసిన క్షేత్రం కనుకనే నిత్యం భక్తజన సందోహంగా ఉంటుంది. కోరిన కోర్కెలు తీర్చే అభయమూర్తిగా వెలిసిన స్వామివారి క్షణకాల దర్శనం జన్మజన్మల పుణ్యఫలం. ఇక ఆపదలో స్వామివారికి మొక్కుకున్న ముడుపులు హుండీలో సమర్పిస్తారు భక్తులు. ఇలా రోజుకు భక్తులు సమర్పించిన ముడుపుల ద్వారా 8 నుంచి 12 వరకు స్వామివారి హుండీ నిండిపోతాయి. కరోనా ఉపద్రవం కారణంగా మార్చి 19, 2020లో శ్రీవారి ఆలయానికి భక్తుల రాకను పూర్తిగా నిలిపివేశారు. దాదాపు 83 రోజుల పాటు స్వామివారికి నిత్య కైంకర్యాలు ఏకాంతంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. కరోనా ఉపద్రవం తగ్గుముఖం పట్టిన నాటి నుంచి తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కష్టకాలంలో స్వామివారికి ముడుపులు కట్టుకొని కొందరు, కోవిడ్-19 తర్వాత వ్యాపారాల్లో లాభాలు గటించి కొందరు, మొక్కుల రూపంలో నిలువు దోపిడీ సమర్పించి మరికొందరు మొక్కులు చెల్లించుకుంటున్నారు. కరోనా లాక్డౌన్ అనంతరం దాదాపు 4 నుంచి 5 కోట్ల మేర హుండీ ఆదాయం సమకూరుతోంది. కోవిడ్ అనంతరం సాధారణ స్థితికి వచ్చిన దర్శన సదుపాయాలతో ప్రతి నెల హుండీ ఆదాయం 100 కోట్ల రూపాయల మార్క్ దాటుతూ వచ్చింది. 2022వ ఏడాదిలో 10 కాలంలోనే అనూహ్య రీతిలో శ్రీవారి హుండీ ఆదాయం 1291.69 కోట్ల రూపాయలు భక్తులు కానుకలుగా సమర్పించారు. అదే ఏడాదిలో ఆగస్టు నెలలో ఏకంగా రికార్డు స్థాయిలో 140.34 కోట్ల రూపాయలు ఆదాయం రావడం విశేషం. గతేడాది 1391.86 కోట్ల రూపాయలు శ్రీవారి హుండీలో కానుకల రూపంలో సమర్పణ చేశారు.
ఇక ఆ ఏడాది జూలైలో అత్యధికంగా 129.08 కోట్ల రూపాయలు లభ్యమయ్యాయి. ఈ ఏడాది జనవరిలో 116.46 కోట్లు, ఫిబ్రవరిలో 111.71 కోట్లు, మార్చిలో 118.49 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. గత 25 నెలల కాలంలో 100 కోట్ల మార్క్ దాటుతూ మరో రికార్డు నమోదయ్యింది. ఈ 25 నెలల కాలంలో 3030.21 కోట్ల రూపాయలు శ్రీవారి ఖజానాలో చేరడం విశేషం.